సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సంబంధించి pre release event and success meet అయితే పెట్టేశారు భయ్య. సో ఈ సక్సెస్ మీట్లో దాదాపుగా దిల్ రాజు గారి మీద IT సోదాలు పడ్డాయి. సో మైత్రి మూవీస్ వాళ్ళ మీద IT సోదాలు పడ్డాయి. సో దీనికి సంబంధించి ప్రెస్ మీట్లో దాదాపుగా అయితే ఈ సక్సెస్ మీట్ని చాలా వరకు అయితే కాంట్రవర్సీగా జరిపోయాయి. సో ఈ కాంట్రవర్సీ క్వశ్చన్స్ ఏమిటంటే, సో దాదాపుగా అనిల్ రావిపూడి గారి ఇంట్లో కూడా IT సోదాలు పడ్డాయా లేదా అనే క్వశ్చన్స్ పడ్డాయి. దాదాపుగా అయితే దానికి గట్టిగా రిప్లై ఇచ్చారు విక్టరీ వెంకటేష్ గారు. ఇంతవరకు ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లో కానీ సక్సెస్ మీట్లో కానీ ఎప్పుడు కూడా కాంట్రవర్సీ కాలేదు and involve car. So for the first time ఇలా సక్సెస్ మీట్కి అయితే సొంతంగా తన భుజాలపై వేసుకుని మరీ వచ్చేస్తున్నారు. సో ఇది హైలైట్ అంటే. సో అలా వేసుకున్న ప్రతి ఒక్క సినిమాలో ఇది ఒక one of the best movie. So ఈ మూవీకి 200 కోట్లు కొట్టేశారు, 203 కోట్లు అండి. సో షేర్ వచ్చేసి 100 క్రోర్స్. సో ఇదే కంటిన్యూ అవుతుంటే దాదాపుగా ఇప్పుడుకున్న రికార్డులు అనిల్ రావిపూడి గారు చెప్పిన మాట అంటే దాదాపుగా చాలా క్వశ్చన్స్ వచ్చేసాయి ప్రెస్ మీట్లో. ప్రజెంట్ మైత్రి మూవీస్ వాళ్ళ మీద IT సోదాలు నడుస్తున్నాయి, అదేవిధంగా దిల్ రాజు గారి మీద IT సోదాలు పడుతున్నాయి. సో డైరెక్టర్ గారి సంబంధించి సుకుమార్ గారి ఇంటి మీద కూడా IT సోదాలు పడుతున్నాయి. సో మీ ఇంటి మీద కూడా IT సోదాలు వస్తాయా అని ఒక క్వశ్చన్ అడిగారంట. దానికి ఘాటైన రిప్లై ఇచ్చారు. సో నా మీద పడడానికి అయితే నా ఇండ్లు డైరెక్టర్ సుకుమార్ ఇంటి పక్కన అయితే లేదు, సో మేబీ పడకపోవచ్చు అని ఒక క్వశ్చన్ చేశాడు. అదేవిధంగా మా ఫ్రెండ్ ఒకరు కామెంట్ చేశారు, ఏమిరా మా పక్కన కూర్చొని ఇప్పుడు నువ్వు IT సోదాలు వచ్చి పడే స్థాయికి అయితే ఎదిగిపోయావా అని చెప్పి కొన్ని కామెంట్ చేశారు. సో ఆ కామెంట్స్కి అయితే ఆయన రిప్లై ఇచ్చేశారు. సో మనమైతే ఎదిగాలంటే ఇది మ్యాటరు. సో ఎనీవే ఖచ్చితంగా అయితే సక్సెస్ మీట్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంది. దిల్ రాజు గారు చెప్పారంట, సక్సెస్ మీట్కి దిల్ రాజు గారు రాకపోయినా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్తే దిల్ రాజు గారు చెప్పారు ఒకటే మాట, మనం చేసిన పనికి సంబంధించి పక్కన పెట్టేస్తే సినిమా సక్సెస్ మీట్ని జనాలు ఎంజాయ్ చేయాలి, సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు, సో సక్సెస్ మీట్ని కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి కంటిన్యూగా చెప్పారంట. సో అందుకని చెప్పేసి ఈ సక్సెస్ మీట్ని పెట్టడం జరిగింది అనిల్ రావిపూడి గారు. సో విక్టరీ వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారు, సో చాలా వరకు అయితే వీళ్ళ సీజన్లో అదేవిధంగా చాలా వరకు అయితే ఫ్యామిలీ సీజన్లో కొన్ని కాంట్రవర్సీ క్వశ్చన్స్ వచ్చేసాయి. సో వాటికి సంబంధించి కూడా గట్టి రిప్లై ఇచ్చారు. సో ఎనీవే ఈ సక్సెస్ మీట్ మాత్రం చాలా సక్సెస్గా అయిపోయింది. సో దిల్ రాజు గారి గురించి కానీ, కానీ అనిల్ రావిపూడి గురించి కానీ, వెంకటేష్ గారి గురించి కానీ కాంట్రవర్సీ అయితే ఎక్కడా జరగలేదు. సో సాఫ్ట్గా అయిపోయింది ఈ ప్రెస్ మీట్. సో సక్సెస్ మీట్ని చాలా సింపుల్గా అయితే ఎంజాయ్ చేశారు. సో ఆడియన్స్ కూడా చాలా లైక్ చేశారు. సో మీరు కూడా లైక్ చేశారు, కామెంట్ చేయండి.